హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. నేను చేయాల్సిన పనులు అనే హెడ్డింగ్ ఎందుకు పెట్టానంటే, ఇది ప్రతి ఒక్కరూ చేయాల్సిన పనులు కాబట్టి సో నేను అలా హెడ్డింగ్ అయితే పెట్టానమాట. ప్రతి ఒక్కరూ లైఫ్ని ఎలా లీడ్ చేయాలి, ఎలా మనీని అయితే సేవ్ చేసుకోవాలి, లైఫ్ బిందాస్గా బతకాలంటే ఎలా మన ప్లానింగ్ అయితే ఉండాలి అనేది నేనైతే ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ప్రతి ఒక్కరూ లైఫ్ని లీడ్ చేయాలి, హ్యాపీగా ఉండాలి అనుకుంటుంటున్నారు, కానీ వాళ్ళకి ప్లానింగ్ ఎలా చేయాలి ఏంటి అని తెలియకుండా ఆగిపోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి నా వీడియోస్ మంచిగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో మీకు నిజంగానే యూజ్ అవుతుందా లేదా అనేది కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. సో నేను కూడా ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ట్రై అయితే చేస్తాను. సో ఫస్ట్ వచ్చేసి money savings. ఇది లేకపోతే మన లైఫ్ అనేది అసలు ఏమీ ఉండదు. సో మనీ సేవింగ్స్తోనే మన లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి. అప్పుడే మనమైతే హ్యాపీగా ఉండగలుగుతాము. నలుగురు మనకు రెస్పెక్ట్ ఇవ్వాలంటే మన దగ్గర మనీ ఉండాలి. నలుగురు మనల్ని వచ్చి మాట్లాడించాలన్నా మన దగ్గర మనీ ఉండాలి. సో అలాంటి మనీని మనం ఎంత జాగ్రత్తగా సేవింగ్స్ చేసుకుంటే లైఫ్ అనేది అంత బాగుంటుంది. మన తర్వాత కూడా మన పిల్లలు హ్యాపీగా బతకాలంటే కూడా మనీ అనేది చాలా ఇంపార్టెంట్. సో అందుకనే ఇలాంటి మనీని ఎంత జాగ్రత్తగా ఖర్చు పెడితే మన లైఫ్ అనేది అంత బాగుంటుంది. సో కాబట్టి మనీ సేవింగ్స్ అనేది మీరు ఒక హ్యాబిట్ లాగా మార్చుకోండి. సో అప్పుడే మన లైఫ్ అనేది చాలా బాగుంటుంది. సో ప్రతి ఒక్కటి రాసుకోండి. ఇంత ఖర్చు వస్తుంది, ఇంత ఇన్కమ్ ఉంది, ఇంత ఖర్చులు పోతున్నాయి, ఇంత సేవింగ్స్ అయితే వస్తుంది మనకు. సో దాన్ని ఎలా సేవింగ్ చేయాలి అనేది ఫస్ట్ మీరు ఒక డైరీ మెయింటైన్ చేసుకోండి. ముందు వీడియోస్ చూస్తే మీకైతే తెలుస్తుంది. సో మనీ సేవింగ్స్ని ఎన్ని రకాలుగా సేవ్ చేసుకోవచ్చు అని చెప్పి నేనైతే ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉన్నాను. మీరైతే మీరు తెలియకపోతే వెళ్ళైతే చూడండి. సో ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఫ్యూచర్ని అనలైజ్ చేసుకోండి. అంటే మన ఫ్యూచర్ ఇన్ కొన్ని ఇయర్స్లో ఇలా ఉండాలి అని ఒక ప్లానింగ్తో ఉండండి. సో ఫ్యూచర్ని ముందుగా తెలుసుకోండి. సో ప్రజెంట్లో బతికేయడం చాలా ఈజీ, కానీ ఫ్యూచర్ని కూడా ఒకసారి అజంప్షన్ చేసుకొని అనలైజ్ చేసుకొని మీరైతే ముందుకెళ్ళండి. సో ఫ్యూచర్లో మీ లైఫ్ ఎలా ఉండాలనుకుంటున్నారు, మీరు ఏమేం చేయాలనుకుంటున్నారు, సో అవంతా ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేసి పెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ప్లానింగ్ చేసుకోండి. మనకి ఇప్పుడు వచ్చిన ఇన్కమ్తో మన లైఫ్ని ఎలా లీడ్ చేయాలి, ఎలాగ మనం నెక్స్ట్ ప్రీ ప్లాన్గా ఉండాలి అనేది ప్లానింగ్తోనే మనకు సాధ్యం కాబట్టి సో ప్లానింగ్ చేసుకోండి. ఫస్ట్ రాసుకొని ఒక ప్లాన్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. సో ప్రతి ఒక్కరి ఒక డ్రీమ్ వచ్చేసి హౌస్ కాబట్టి సో అలాంటి హౌస్ని మనం ఎన్ని ఇయర్స్ సేవ్ చేసుకుంటే మనకైతే ఆ మనీతో మన ఇల్లు కొనుక్కోగలుగుతాము. సో రాసుకోండి. సో అలాంటప్పుడు మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది.
సో అప్పుడు మీకు హ్యాపీగా ఎలాంటి టెన్షన్ లేకుండా అయితే మీరు హౌస్ని అయితే కొనేస్తారు. ఎవరో కొన్నారని చెప్పి మీరు బడన్ తీసుకొని లక్షల లక్షలు ఈఎంఐ కట్టుకుంటూ మీరైతే ఇల్లు కొనుక్కొని హ్యాపీగా ఉండలేరు. సో ఒక టైం అనేది ఉంటుంది. సో ఆ టైంకి అయితే మనకు లైఫ్ ఒక టైం ఉంటుంది. ఆ టైం అయితే లైఫ్కి ఇవ్వండి. సో వాళ్ళెవరో కొనుక్కున్నారు, నేను కూడా కొనుక్కోవాలి, నేను రెంటింట్లో ఉండను అని చెప్పి మనం లేనిపోని ఆడంబరాలకు వెళ్ళి హౌస్ మీద అప్పు చేసి మరీ హౌస్ కొన్నారనుకోండి, మీ లైఫ్ అంతా ఈఎంఐల మీదనే అయిపోతుంది. సో అందుకని చెప్పి హౌస్ని ఎలా కొనుక్కోవాలో ప్లానింగ్ అయితే వేసుకోండి. సో ఎన్ని ఇయర్స్ ప్లాన్ చేసుకోవాలి అనేది మన ఫైనాన్షియల్ కండిషన్స్ బట్టి ఉంటుంది. సో మనకి ఎంత ఇన్కమ్ వస్తుంది, మనం ఏ ఏరియాలో ఉన్నాము, సో మనకి ఎలాంటి ఎక్స్పెన్సెస్ అయితే ఉన్నాయి, ఎన్ని ఇయర్స్లో మనం సేవ్ చేయగలుగుతాం మనీని అని చెప్పి ఒక ప్లాన్ అయితే వేసుకోండి. సో ఆ ప్లాన్ ప్రకారం మీరు ఎన్ని ఇయర్స్ మీ లైఫ్లో మీరు ఒక హౌస్ కొనుక్కోగలుగుతారు, ఒక లైఫ్ని ఎంజాయ్ చేయగలుగుతారు, బయట వెళ్ళి ఏదైనా ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నారు, సో అవన్నీ ఒక ప్లానింగ్ అయితే వేసుకోండి. సో అప్పుడైతే మీకు మైండ్లో కూడా ఎలాంటి నెగిటివ్ థాట్స్ అయితే రావు. సో ఇలా ప్లాన్ చేసుకుంటే లైఫ్ సాఫీగా జరిగిపోతూ ఉంటుంది. సో లైఫ్లో ఎప్పుడెప్పుడు ఎంజాయ్ చేయాలో అప్పుడైతే ఎంజాయ్ చేయాలి. సో మరీ ఖచ్చితంగా బతికేసి ఇప్పుడు అంతా డబ్బులు ఎత్తిపెట్టేసి రేపు ఫ్యూచర్లో నడవలేను అనే పరిస్థితుల్లో వెళ్ళి ఎంజాయ్ చేయాలి అనుకోవడం చాలా బిగ్ మిస్టేక్ అనమాట. ఫస్ట్ వచ్చేసి మనీని ఎంత సేవ్ చేసినా పర్వాలేదు, మీ లైఫ్ను ఒక ఎంజాయ్మెంట్ లైఫ్ను కూడా లీడ్ చేయండి. ఎందుకంటే ఎప్పుడు ఎవరికి ఎలా ఉంటుందో లైఫ్ తెలియదు కాబట్టి. సో లైఫ్ని ఎంజాయ్ చేస్తూ కూడా మనీని అయితే సేవ్ చేసుకోండి. మరీ దుబారాలు చేసేయకుండా ఏదైనా ప్లేస్ తిరగాలి, వరల్డ్ టూర్ వెళ్ళాలనుకుంటున్నారు, ఈ పలానా ప్లేస్ చూడాలనుకుంటున్నారు, దానికి అయ్యే ఖర్చు ఎంత అవుతుంది, మనం ఎంత సేవ్ చేసుకోవాలి అనేది ముందుగా ఒక ప్లాన్ చేసుకొని ఆ ట్రిప్కి అయితే వెళ్ళండి. సో అలాగా మీ లైఫ్లో కొన్ని కొన్ని ఎంజాయ్మెంట్స్ని అయితే చెయ్యండి. నెక్స్ట్ వచ్చేసి మనీని ఎన్ని రకాలుగా సేవ్ చేయొచ్చు, ఎన్ని రకాలుగా మనమైతే మనీని ఇన్వెస్ట్మెంట్ రూపంలో కానీ చీటీల రూపంలో కానీ ఎలా ఎలా సేవ్ చేయొచ్చో ఫస్ట్ వచ్చేసి మనం ప్రిపేర్డ్గా ఉండండి. సో ఎన్ని రకాలుగా సేవ్ చేస్తే మన మనీ అయితే సేవ్ అవుతుందో అవన్నీ కూడా రాసి పెట్టుకోండి. సో ఎక్కడైనా మీకు తెలియకుండా ఎక్కువ అమౌంట్ పోతుందంటే అక్కడైతే ఫస్ట్ కట్ చేసేయండి, ఆ తర్వాతనే మనీ అయితే సేవ్ అవుతుంది. సో పేషెంట్గా ఉండండి, లైఫ్కి ఒక టైం అనేది మనం ఇవ్వాలి. చాలా పేషెన్స్గా ఉంటేనే లైఫ్ అనేది సక్సెస్ఫుల్గా వెళ్తూ ఉంటుంది. సో అలాగా ఇప్పుడే అయిపోవాలంటే ఎవరి వల్ల అవ్వదు. లైఫ్కి అనేది పేషెంట్ మంచిగా పేషెన్సీతో మనకు ఉన్న దాంతో మనం హ్యాపీగా ఎంజాయ్ చేయాలి.
మనం వాళ్ళతో వీళ్ళతో పోల్చుకోకుండా మన లైఫ్ని ఎలా ఉందో అలాగే తీసుకెళ్ళండి. అందులో ఎక్కువ ఖర్చులు చేయకుండా తగ్గించుకొని మీరు ఒక ప్లానింగ్తో వెళ్తే మీ లైఫ్ అనేది బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్స్, ప్రతి ఒక్కరికి ఇన్వెస్ట్మెంట్స్ చేయండి, ఇన్వెస్ట్మెంట్ చేయండి అని చెప్తూ ఉంటాం కదా. సో అలాగే ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మీరు ఒకదాంతోనే కాకుండా వేరియస్ దాంతో మీరైతే ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయండి. లైక్ SIP, అలాగే ఎక్కువ నష్టపోకుండా రిస్క్ లేని వాటిలోకి అయితే ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. ఎందుకంటే మనకు హౌస్ ఉండదు, మనం సేవ్ చేసుకున్న మనీ చాలా కష్టపడి సేవ్ చేసి ఉంటాము, చాలా సరదాలు వదులుకొని ఉంటాము. సో అలాంటి మనీని మనం ఎక్కడెక్కడో ఇన్వెస్ట్మెంట్ చేసి లాస్ అవ్వడానికన్నా మనం గ్యారంటీ రిటర్న్స్ వచ్చే దాంతోనే ఇన్వెస్ట్మెంట్స్ అయితే చేసుకోండి. సో ఎక్కువ రిటర్న్స్ వచ్చి గ్యారంటీ రిటర్న్స్ వచ్చే స్కీమ్స్ అయితే మన ఛానల్లోనే చాలా ఉన్నాయి. సో వెళ్ళి చూడండి, మీకు ఏది నచ్చితే అందులో మీరైతే హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్స్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి చీటీలు కట్టుకోండి. చీటీలు కట్టడం కూడా మనకు తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళ అమౌంట్ తిరిగి ఇస్తారు అనుకునే వాళ్ళ దగ్గరనే చీటీలు అయితే కట్టుకోండి. గోల్డ్ చిట్టి అయితే కడుతూ రండి, ఎందుకంటే అది కూడా ఇంపార్టెంట్ కాబట్టి. సో గోల్డ్ కాయిన్స్ అయినా బిస్కెట్స్ అయినా, ఇది గోల్డ్ ఎలా కొంటే మనం నష్టపోకుండా ఉంటాము అనేది నా వీడియోస్లోనే ఉంది కాబట్టి ముందు వెళ్ళి చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి రిటైర్మెంట్ ప్లాన్స్ అయితే వేసుకోండి. మాకు ఈ ఏజ్ మేము రిటైర్ అయిపోతే ఇంత అమౌంట్ అయితే వస్తుందని చెప్పి ప్లాన్స్ చేసుకోండి. చాలా వరకు మా పిల్లల్ని చదివించేస్తే చాలు, మేమేం ఆరాంగా బతికేస్తాం అనుకుంటూ ఉంటారు. సో అదైతే చాలా రాంగ్. పిల్లలు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎవరు చూస్తారో ఎవరు చూడరో మనకు తెలీదు. సో అలాంటప్పుడు మనకంటూ ఒక మనీ అయితే రిటైర్మెంట్ ఫండ్స్ లాగా, ఎమర్జెన్సీ ఫండ్స్ లాగా మనమైతే క్రియేట్ చేసి పెట్టుకోవాలి. హెల్త్కి కానీ మన రేపు ఫ్యూచర్ రిటైర్మెంట్ కానీ ఎలా ఉండాలి, మన లైఫ్ ఎలా డబ్బుల కోసం వెతుక్కోకుండా మన లైఫ్ని ఎలా మనం ముందుకు తీసుకెళ్ళాలి అనేది మన చేతుల్లోనే, మన ప్లానింగ్తోనే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ కట్టుకోండి. లైక్ FD కానీ RD కానీ చేసుకొని కట్టుకోండి. సో దాంతో కూడా మీకు కొంచెం మనీ అయితే వస్తుంది కాబట్టి బీ ప్రిపేర్గా ఉండండి. సో లైఫ్లో ఏదైనా రావచ్చు, ఏదైనా మన దగ్గర నుంచి వెళ్ళిపోవచ్చు. సో అలాంటప్పుడు మన అన్నిటికీ ప్రిపేర్గా ఉండి లైఫ్ని ఎలాగ సాఫీగా ఎంజాయ్ చేయాలి, లైఫ్ని ఎలాంటి రిస్క్ లేకుండా ఉండాలి అంటే ఇలాంటి ప్లానింగ్ అనేది కంపల్సరీ ఉండాలి. సో మీరు ఎలా ప్లాన్ చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా చెప్పండి. Take care, bye.